ఆరోగ్యమే ఆనందము ఐశ్వర్యము కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను డాక్టర్ని కాదు, సైంటిస్ట్ని కాదు, ఓ చిన్న ఇసుక రేణువంత అన్వేషణ మాత్రమే. నా అన్వేషణలో మనిషి సుమారు 100 సంవత్సరాలు ఏ విధమైన అనారోగ్యం లేకుండా మీకు నచ్చిన టైంలో ఇష్టమైన ఆహారం తింటూ ఎలా జీవించాలనేది మాత్రమే నా అన్వేషణ. ఇందులో నాకు 67 సంవత్సరాలు, ఇంకో 33 సంవత్సరాలు గ్యారంటీ. అయితే నాకు జ్వరం వచ్చి 40 సంవత్సరాలు అయింది. 40 సంవత్సరాల తర్వాత ఏ విధమైన అనారోగ్యం రాలేదు. దానికి కారణం యోగా, ధ్యానం, ప్రకృతి జీవన విధానం. ఇవన్నీ నేను ఖచ్చితంగా 100% చేస్తానంటే ఎంతో కొంత రోజు మొత్తం లేదా ఓ గంట ఆరోగ్యానికి కేటాయించుకుంటాను. అయితే ఇందులో మీరు గమనించవలసింది ఏంటంటే, నేను పొందే ఈ ఆరోగ్యం, ఈ ఆనందం, ఈ నిర్భయం, ఆరోగ్యం ఆనందం ఎప్పుడుందో నిర్భయం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ నిర్భయం, ఈ రహస్యాలు మీలో కొందరైనా ఆచరించి ఆరోగ్యవంతులు అవుతారని నా ఈ చిన్న ప్రయత్నం అంతే. అయితే ఇందులో మొట్టమొదటిసారిగా మనకు ప్రతి ఒక్కరికి పొట్టలో ఉంటుంది అనారోగ్యం. ఆ పొట్ట నుంచి స్టార్ట్ అవుతుంది. పొట్ట, బ్రెయిన్ రెండు అంతే. ఈ రెండు దాని నుంచి మొత్తం టోటల్ బాడీ కంట్రోల్లో ఉంటుంది. అయితే ఇందులో మీరు చేయాల్సింది ఏంటంటే, నేను చేసింది మీకు చెప్తాను, అది మీ ఇష్టం, ఆచరించారో ఆచరించకపోరో అనేది మీ ఇష్టం. ఫస్ట్ కడుపులో ఉబ్బరం, కడుపు గ్యాస్ ట్రబులు, మలం పేగులను పట్టుకొని ఉండడం అంటే మోషన్ ట్రబుల్, ఈ మూడింటికి మీరు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ ప్రతి 60 కిలోల బరువు ఉన్నవాళ్ళు ఒక 3 లీటర్లు నీళ్ళు తాగాలి. నీరు తాగే విధానం ఫస్ట్ ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం ఇంకో 3 గంటలకు పడుకుంటాం అనే లోపు కంప్లీట్ చేయాలి. 60 కిలోల బరువు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు ఎక్కువ తాగండి, తక్కువ బరువు ఉన్న వాళ్ళు తక్కువ తాగండి. పులుసులు, సాంబారు, మసాలాలు, బిర్యానీలు, గుడ్లు మీరు ఏదైనా తినండి, వచ్చిన నష్టం ఏం లేదు.
అయితే ఈ ఎక్కువ ఈ మసాలాలు అవి తిన్నవారు తగ్గించుకోవడం మంచిది. అయితే ఎక్కువ తిన్నవారు ఎక్కువ తాగాలి, ఈ తక్కువ తిన్నవాళ్ళు తక్కువ తాగాలి. వర్షాకాలం, శీతాకాలం అంత నీరు అవసరం ఉండదు. కాయలు, పళ్ళు, కూరగాయలు అంటే కూరగాయలు అంటే పచ్చి దోసకాయలు, కీర దోసకాయలు అవి తిన్న వాళ్ళకి అంత నీరు అవసరం ఉండదు. పోతే నీరు తాగే విధానం: భోజనానికి గంట ముందు, భోజనానికి గంట తర్వాత, టిఫిన్కి గంట ముందు, టిఫిన్కి గంట తర్వాత. అయితే సాయంత్రం ఒక 2 లేక 3 పండ్లు తినండి. తిని ఒక గ్లాసు 2 గ్లాసులు మజ్జిగ తాగండి, సరిపోద్ది. ఆకలి ఉండదు, నీరసం ఉండదు. మీకు వీలైనంత వరకు చెరుకు రసాలు, కొబ్బరి నీళ్ళు ఇవి తాగండి. కూల్ డ్రింక్స్ అవి మంచివి కాదని చెప్తారు. ఎప్పుడన్నా ఏ ఫంక్షన్లో తప్పనిసరి అయితే తాగండి, ఏం కాదు అని అలా అని రోజు తాగొద్దు. పోతే నీళ్లు తాగే విధానం అయిపోయింది కదా. ఇంకా ఆహారం, మీరు తినే ఆహారంలో 75% ఉడికిన ఆహారం. ఇడ్లీలు తింటారో, మినపట్లు తింటారో, భోజనం చేస్తారో, బిర్యానీలు చేస్తారో మీ ఇష్టం, మీకు ఇష్టం వచ్చింది తినండి. 25% మాత్రం కూరగాయలు, పళ్ళు. కూరగాయలు అంటే కీర దోసకాయ తినచ్చు, పచ్చి దోసకాయ తినచ్చు. పచ్చి దోసకాయ చక్కగా జ్యూస్ కింద కొట్టు తాగండి, బాగుంటుంది, రుచిగానే ఉంటుంది. కీర దోసకాయ కూడా రుచిగానే ఉంటుంది. కీర దోసకాయ కూడా తినండి, అవి కూడా జ్యూస్ కింద చేసుకుని తాగండి. పళ్ళు లేని వాళ్ళు జ్యూస్ కింద చేసుకుని తాగండి. ఈ రెండిట్ల వల్ల మీకు ఫస్ట్ పేగులు క్లీన్ చేసి శరీరానికి మంచి న్యూట్రిషన్ అందుతుంది. దానిమ్మ గింజలు, కర్బూజా, ఏ సీజన్లో ఏ పండు వస్తే ఆ పండు తినండి. ఏ పండు తిన్నా వచ్చిన నష్టం లేదు. షుగర్ పేషెంట్స్ అయితే కొంచెం పళ్ళు తగ్గించి తినండి. మంతెన సత్యనారాయణ గారు అయితే ఆయన ఫుడ్ స్టైల్లో చక్కగా మీరు అన్ని రకాల ఆహారాలు తింటూ చక్కగా షుగర్ను కూడా తగ్గించుకొని వెళ్ళొచ్చు అని చెప్తున్నారు ఆయన. అయితే ఇందులో ఫస్ట్ ఆహారం, వ్యాయామం, ఈ రెండిట్లో ఆహారం మనం ఎలా తింటాం, వ్యాయామం కూడా అంతే చేయాలి. వ్యాయామం రోజు ఒక గంట, 2 గంటలు వాకింగ్ చేయాలి. మీకు టైం లేదు, ఇంట్లో ఎప్పుడు ఖాళీ దొరుకుతుందో అప్పుడు 10-10 నిమిషాలు చొప్పున రోజు ఒక గంట, గంటన్నర, 2 గంటలు కంప్లీట్ చేయండి. ఎక్కువ వాకింగ్ చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది, తక్కువ వాకింగ్ చేస్తే తక్కువ ఫలితం వస్తుంది, అంతే. ఇప్పుడు మనం ఎక్కువ కష్టపడితే ఎక్కువ జీతం ఇస్తారు, తక్కువ కష్టపడితే తక్కువ జీతం ఇస్తారు, అంతే కదా, అంతకు మించి ఏముండదు. అలాగే మీరు వాకింగ్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఈ గాలి, నీరు, ఆహారం, వ్యాయామం ఈ మూడు ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో చక్కటి సాయంత్రం అయ్యేటప్పటికి చక్కటి నిద్ర వస్తుంది. తెల్లవారేసరికి మోషన్ ఫ్రీగా అవుతుంది. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ప్రతి 20 కిలోలకి 1 లీటర్ వాటర్. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం ఇంకా 3 గంటలకు పడుకుంటాననగా వాటర్ ఆపేయండి. మీరు తినే ఆహారంలో 75% ఉడికినవి, 25% పండ్లు కాయలు. వ్యాయామం గంట నుంచి 2 గంటలు. గ్యాస్ ట్రబుల్ మట్టుమాయం అయిపోతుంది. అసలు 1% కూడా మీకు గ్యాస్ ట్రబుల్ కానీ ఉండదు. పొట్ట కూడా ఆటోమేటిక్గా తగ్గుముఖం పడుతుంది. ఈ ఎప్పుడైతే అవుతున్నాయో మీకు నిద్ర కంప్లీటు ఒక 6 నుంచి 8 గంటలు ఖచ్చితంగా పడుతుంది. నిద్ర పట్టిందంటే మీకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఉదయం బాడీ తేలిగ్గా ఉంటుంది, అన్నీ ఫ్రీగా ఉంటాయి. అయితే మీరు ఇందులో చేయాల్సిందల్లా ఒకటే, మీరు ప్రతిరోజు ఏదైనా పని ఉన్నప్పుడు మానేయండి. నేను వాకింగ్ చేయలేను, నాకు శరీరం సహకరించదు, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నడుము నొప్పి ఉంది, మెడ నొప్పి ఉంది, ధ్యానం చేయండి. ధ్యానం అంటే సుభాష్ పత్రి గారి ధ్యానం చాలా సింపుల్గా చేసే ప్రాసెస్ అది. అంటే భగవద్గీత సారాంశం అంతా కూడా సుభాష్ పత్రి గారు తీసుకొచ్చి అందులో పెట్టారు మహానుభావులైన. భగవద్గీతలో ఉండేది ఏంటంటే, భగవంతుడు బయట లేడరా నాయన, నీ యొక్క జ్ఞాన విజ్ఞానంలో ఉన్నాడు అని చెప్పారు. ఆయన అంత అలా చెప్తే జనం ఎవరో వినరు కాబట్టి ఆయన గురువుగారు శ్వాస మీద ధ్యాసను పెట్టారు. అది ప్రతి ఒక్కరు చేయించుకోవచ్చు, 5 సంవత్సరాల పిల్లల కాడి నుంచి ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఆ ధ్యానం చేయడం వల్ల మీకు శరీరంలో ఎక్కడైనా రక్త కణాలు బ్లాక్ అయిపోయి ఉంటే చక్కగా ఆ బ్లాక్లు పోతాయి. ఆ ధ్యానం చేసుకోండి వాకింగ్ చేయలేని వాళ్ళు. ఇంకా ప్రాణాయామం, ధ్యానం, కుంభకం, పూరకం, రేచకం అని చాలా ఉన్నాయి. అవన్నీ గురుముఖంగా చేయాలి. ఈ ప్రస్తుతానికి ముందు ఈ వీడియోలో నేను చెప్పినట్టుగా ఆహారం, వ్యాయామం, నీళ్లు ఇవి చేసుకుంటే నిద్ర మీకు సొంతం అవుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. అయితే నేను పొందిన ఈ ఆరోగ్యం, ఆనందం మీ అందరికీ పరిచయం చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఇంకా నా తదుపరి వీడియోల్లో మీకు మూఢనమ్మకాల నిర్మూలన అంటే దేవుడు ఎక్కడున్నాడు, దెయ్యం ఎక్కడుంది, దేవత ఎక్కడుంది, చేతబడులు అసలు ఉన్నాయా, ఇవి. రెండోది, బీపీ షుగర్లని అదుపులో పెట్టుకుని కమ్మని రుచులు, ఉప్పు కారం మసాలాలు వేసుకుంటూ తింటూ, ఇది తినకూడదు అది తినవచ్చు అని లేకుండా కమ్మని రుచులతో నేను తయారు చేసే వంటల వీడియోలు నేను పెడతాను. మీరు ఫస్ట్ అనారోగ్యం తగ్గించుకోవడానికి కడుపులో ఖాళీ చేసి నెమ్మది నెమ్మదిగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ కేశవ ఛానల్లో చూసి ఆచరించి ఆరోగ్యవంతులు అవుతారనేది నా ఈ చిన్న ప్రయత్నం. అందరికీ నమస్కారం. మీ కేశవ, kesava channel.